ఇక్కడి నుంచి వాయిస్ ఇచ్చే ప్రశాంతి నగర్లో వెలిసి ఉన్నటువంటి పైడితల్లమ్మ ఆలయ ప్రాంగణంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, కీర్తిశేషులు దొంతకుర్తి చంద్రమౌళి గారి స్వహస్తాలతో ప్రతిష్ఠించబడినటువంటి ఆ ఉత్సవమూర్తులకి సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు 2013లో ఈ ఆలయ నిర్మాణం జరిగితే ఇది 11వ ఏటా ఈ షష్ఠి మహోత్సవాలను చేయటానికి 7వ తారీఖు డిసెంబర్ 7 నిర్ణయించడం జరిగింది. ఉదయం 4 గంటల నుంచి అభిషేకాలు, 9 గంటలకి కళ్యాణం వేడుకలు, మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం స్వామివారి తిరువీధి అంటే ఊరేగింపు గోపాలపట్నం పరిసర ప్రాంతంలో చేయటం అనేటువంటిది ప్రతి ఏడాదిలాగే ఈ 7వ తారీఖు జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలయ కమిటీతో పాటు మీరు అందరూ కూడా పాల్గొవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, కళ్యాణంలో పాల్గొనదలిచిన వారు దొంతుకుర్తి గణేష్ శర్మ గారి ఆధ్వర్యంలో కళ్యాణాలు జరుగుతాయి కాబట్టి వారిని సంప్రదించాల్సిందిగా ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ గారిని కలవాల్సిందిగా కోరుతున్నాను. వారు కూడా ఒక మాట.
ఉంది. కావున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిన ఆయన స్మరించుకున్న, ఆయన యొక్క కళ్యాణంలో పాల్గొన్న, ఆయన యొక్క దర్శనం చేసుకున్న ఎంతో విశేషమైన మార్పులు జరుగుతాయి జీవితంలో. కావున భక్తులందరూ దీన్ని గుర్తించి కాలసర్పం దోషం ఉన్నవాళ్ళు, వివాహం కావాల్సిన వాళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆ స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరు. కళ్యాణం తేదీ 7/12/2024 ఉదయం 8:30 9 గంటల మధ్యలో ప్రారంభం జరుగుతుంది. ఎవరైనా కళ్యాణంలో పాల్గొనాల్సిన భక్తులందరూ మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం.